Hi friends, welcome to my channel Balamani Muchatlu.
Hi friends, welcome to my channel Balamani Muchatlu. So friends, ఇవాళ వీడియో అంతా మా అక్క నీకు ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాయి, వినండి.
సో ఫ్రెండ్స్, అందరు ఏమని కామెంట్ చేస్తున్నారంటే మీ ఇల్లు ఎక్కడ దాకా అయింది, మీ ఇల్లు ఎక్కడ దాకా అయింది అని మా క్లాస్ ఆడ మస్తు మంది అడుగుతుర్రు.
అవును ఫ్రెండ్స్, మా క్లాస్లో కూడా మస్తు మంది అడుగుతున్నారు, మీ లెక్ ఎక్కడి వరకు అయింది, వీడియోలో చూపి వీడియోలో చూపి అని అడుగుతుర్రు.
సో ఫ్రెండ్స్, అందుకే మీకోసమే మా ఇల్లు ఎక్కడ దాకా అయిందో చూపిస్తున్నాం, ఓకేనా ఫ్రెండ్స్?
అక్క నాడు డాడీని పిలుద్దాం, డాడీ మనకన్నా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
నేను దగ్గర అడిగింది, డాడీ మా ఫ్రెండ్స్ అందరూ ఇల్లు గురించి అడుగుతుర్రు, దా వీడియో తీద్దామంటే ఏమొద్దు తర్వాత తీద్దాం అన్నాడు, ఇప్పుడు ఏమొద్దు అన్నాడు.
సరే నువ్వు కెమెరా పట్టుకొని నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సరేనా?
సరే
నడు ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు పైకి పోతున్నాం. పైకి పోయినాక అన్ని ఇల్లు, కిచెను, హాల్, బెడ్రూమ్ అంతా చూపిస్తాను, నడు. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు బిల్డింగ్ పైకి అయితే పోతున్నాం, నడుపోండి.
కడితే నేను పట్టుకుంటే నీకు పట్టుకొని కదా, నీకు పట్టుకొని అసలేదా.
నేను పట్టుకుంటా, పట్టుకున్నా. రూమ్ అయితే చూపిస్తారండి.
ఇక ఫస్ట్ ఇక్కడ పోదాం రా.
ఇదైతే మా అమ్మమ్మ రూము,
దాదా కమ్మన్ కమ్మన్
ఇది మా అమ్మమ్మ రూము, ఇదేమో షాప్.
చూపి మొత్తం.
ఇగో
దాని ఫ్రెండ్స్ ఇప్పుడు పైకి పోదాం.
నెక్స్ట్ అయితే మన ఫ్లోర్కి పోదాం.
ఏ ఏం చేస్తుంది? ఫోన్ తీసుకొని ఏం చేస్తుంది? నేను ఫోన్ ఆడలేకుంటుంటే ఏం చేస్తుంది ఇది?
అయ్యో వీడియో వీడియో ఇగో
వీడియో తీస్తున్నాం,
ఫోన్ తీసుకొని ఏం చేస్తున్నా మమ్మీ? నేను
వీడియో
వీడియో వీడియో
ఫోన్ ఆడలేకుతున్నా.
వీడియో
తీస్తున్నాం.
ఇటు ఏం వీడియో తీస్తున్నారు? ఇటు నేను తీసేస్తే ఫోన్ కింద పడేస్తాను. ఇటు
నేను నేనే పోతున్నా.
డాడీకి డాడీకి తీసాడు.
నేను ఫోన్ తీస్తా కింద. ఏ చూడండి, ఇటు చూపిస్తారంట. ఇగో ఆంటీకి ఈ ఆంటీ హాయ్ చెప్తుంది. హాయ్ చెప్పండి. ఎక్స్ప్లెయిన్ చేస్తారా మీరు?
ఇది నేను చెప్తా.
నాడు
ఇంకో ఇదైతే హాలు,
ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్.
ఇదైతే ఓపెన్ కిచెన్,
ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్దాం.
ఇదైతే మా బెడ్రూమ్.
బెడ్రూమ్
Come here, come here.
ఇక ఫ్రెండ్స్ కూడా ఇగో ఇక్కడికి మంచిగా మామిడికాయలు చూసుకోవచ్చు. అగా
ఏం చేస్తాం మామూలుగా?
ఏం చేస్తూ తింటున్నాం ఎండాకాలంలో.
Done రండి.
ఇంకా అంతేనా?
ఇప్పుడు సెకండ్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్.
అంతే.
Second floor second floor
Hall hall ఏమేమి వస్తాయి రెండు చెప్తారా?
చెప్తా రారు ఫ్రెండ్స్ రారు.
ఇగో ఇదైతే కట్టను,
ఇగో ఇక్కడ టీవీ వస్తుంది, అక్కడ సోఫాలు వస్తాయి, ఇక్కడ
అదైతే బాత్రూమ్,
ఇంకా
ఇది బాల్కనీ, ఇంకొక రూమ్.
బాల్కనీలో ఒక రూమ్ ఉంటుంది.
బాల్ ఆగో ఆగో
ఇది బాల్కనీ, ఇది బాల్కనీ. సో ఫ్రెండ్స్ మా దగ్గర దాంట్లో అయితే ఇటండి ప్లంబింగ్ వరకు. సో పైపులు అయితే మొత్తం ఫిట్టింగ్ అయిపోయినాయి. ఇదిగోండి ఇది డై వాటర్ అనమాట. సో మామూలుగా అందరి వాల్ మిక్చర్ ఉంటుంది కాబట్టి ఇది వాల్ మిక్చర్ కాదు, డై వాటర్.
అంటే అంటే
Hot water,
అంటే ఒకటే నల్ల వస్తుంది, ఒకటే నల్లకు left side hot water, right side cool water, పైకి లేపితే రెండు కలిపి
cool water రెండు మిక్స్ వస్తాయి.
షవర్ షవర్
మిక్స్ అయ్యి వస్తుంది.
అది షవర్.
ఇక మా జానే కోసం పెద్ద షవర్ పెట్టిన ఒకటి, పెద్దది అంటే పెద్ద షవర్, మంచిగా రెయిన్ వాటర్ వస్తాయి, సింగిల్ వాటర్ వస్తుంది, అన్ని వాటర్ వస్తాయి షవర్లకి.
హాట్ వాటర్
హాట్ వాటర్ ఇటు వస్తాయి షవర్లకి. మళ్ళీ ఇంకోటి చేతి షవర్ ఇటు ఉంటుంది,
అంటే
ఓ ఇట్లా పట్టుకునేది కదా
చేతి పట్టుకొని షవర్తో ఇట్లా తాను చేసుకుంటుంది.
మేడం.
ఓకేనా? సో ఇది
చీ బాత్రూమ్ కాబట్టి కంపులు వేస్తుంది.
ఇది ఒకటి, నల్ల ఒకటి, అక్కడ ఒకటి గ్రీజర్ పాయింట్ ఒకటి. ఓకేనా?
మేడం
సరే, నెక్స్ట్ ఏంది
ఏం లే, బాత్రూమ్ కాబట్టి కంపులు వేస్తుంది. Next third floor, second floor.
ఇగో ఇక్కడ ఫ్రెండ్స్ Friends ఇక్కడ రండి, ఇక్కడ గ్లాస్ వస్తుంది. గ్లాస్ రండి.
Next ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కదా రండి.
మాట్లాడాలి, ఏది కాము ఉంటుంది.
ఇగో ఇగో ఇదైతే హాల్,
ఇదైతే కిరాయిలు కిరాయిలది. ఇది వచ్చేసి హాలు, అక్కడ కిచెన్,
ఇదైతే హాల్, కిచెన్, ఓపెన్ కిచెన్.
ఇది బెడ్రూమ్, ఇది వచ్చేసి కిటికీ.
ఇదైతే బెడ్రూమ్.
దా ఇప్పుడు ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కదా, సరే సరే సెకండ్ రూమ్కి
నడ్రి అటు సైడు అటు సైడ్ పోదాం రండి. అటు సైడ్ కూడా సేమ్ ఉంటుంది,
రండి ఫ్రెండ్స్, రండి చూద్దాం రండి.
సేమ్.
ఇంకొంచెం చిన్నగా వచ్చింది కదా,
ఇది కొంచెం చిన్నగా వచ్చింది.
సేమ్ ఫ్రెండ్స్ ఇది కూడా. చీర నేను ఇంట్లో లెంకుతుంటే ఇలా చేసుకున్నావా?
నువ్వు సరికి
మంచిగా ఉన్నది. ఇవి సెల్ఫ్లా?
ఈ సెల్ఫ్లు, ఈ సెల్ఫ్లు వస్తాయి ఇక్కడ.
అవి గీతలు
చలో ఇప్పుడు థర్డ్ ఫ్లోర్.
దారిపోదు.
థర్డ్ ఫ్లోర్ ఏముంటుందో చూసేద్దాం రండి.
ఇంకా
థర్డ్ ఫ్లోర్ ఏముంటుంది? ఆగు జా ఆగు. థర్డ్ ఫ్లోర్ ఏముంటుంది గెజ్ చేయరు ఫ్రెండ్స్, గెజ్ చేసి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నాకు తెలిసి ఫ్రెండ్స్ థర్డ్ ఫ్లోర్ అయితే పెంట్ హౌస్ ఉంటుంది.
పెంట్ హౌస్
దాన్ని చూపిస్తా, దానిపైన ఒకటి ఉంటుంది.
అమ్మా రండి ఫ్రెండ్స్, రండి రండి.
ఇంకా ఇది వచ్చేసి మా పెంట్ హౌస్, వీడియోలు తీస్తానికి
స్టూడియో పెంట్ హౌస్.
పెంట్ హౌస్. ఇదే పెంట్ హౌస్. మా గోడక
ఇంకేమొస్తాయి ఇక్కడ గోడకు?
ఈ ప్రాజెక్ట్ వస్తుంది ఈడ.
ప్రాజెక్టర్ అంటే ప్రాజెక్టర్ అంటే
ఇప్పుడు ఇది ఏ రూమ్లో లేదా స్కూల్లో పైన ఒకటి ఉండదు, అది అది వస్తుంది.
గుంజే కిందకి వస్తుంది అదేనా?
ఇక్కడ వైట్ కలర్ ఒక షీట్ లాంటిది వస్తుంది. ఇంకా ఏమైనా వస్తే డెకరేట్ చేస్తాడు.
అదే సోఫాలు సోఫాలు వస్తాయి.
సోఫాలు ఉండవు.
చలో పైకి పోదాం, పైకి.
ఇక్కడ ఇల్లు
ఇవి స్టెప్స్ పైకోనికే.
అమ్మో కింద చూస్తుంటే భయం అవుతుంది.
నా పైసలు పడతాయి. తెల్ల డ్రెస్ ఉండే నాది.
ఇది వచ్చేసి బిల్డింగ్,
మొత్తం పైకి వచ్చేసినాం.
ఇది వచ్చేసి అరుగు.
చూడు ఫ్రెండ్స్, మా సిటీ మొత్తం కనిపిస్తుంది.
ఫ్రెండ్స్ ఏ కింది. సో ఫ్రెండ్స్ ఈ నుంచి అయితే ఇక మొత్తం అది మా ఇంటికాడ మొత్తం ప్లేస్ కనిపిస్తుంది.
ఏం పడను
సో ఇక్కడ వచ్చేసి
సీతక్క
సీడకల ఇల్లు చూపియాలా?
చేసినాం.
డాడీ,
సో ఇక్కడ ఏంటంటే కూర్చోనికి సాయంత్రం పూట కూర్చోనికి ఒక అరుగు పెట్టేసి
సీతక్క ఇల్లు.
అక్కడ బ్లాక్ కలర్ డ్రమ్ ఉందా?
ఇక్కడ సీట్ ఒకరి ఇల్లు, ఇక్కడ అమ్ములు ఒకరి ఇల్లు, ఇక్కడ అశ్వినతో ఇల్లు.
బ్లాక్ కలర్ డ్రమ్ ఉందా? అదే.
సో పో నడు నడు, ఎండ కొడుతుంది నడు.
ఇగో ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, మేమైతే మా ఇల్లు అయితే బిల్డింగ్ అయితే చూపించినాము. ఇక బాయ్ ఫ్రెండ్స్. సరే సరే, like share Comment అన్నీ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా.
లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఒక like, comment, share. ఈ ఎండకి మేము చేస్తున్నాం ఫ్రెండ్స్.
బాయ్ పేషెంట్.
Bye friends.
Bye friends.